విశ్వసనీయ మిత్రుడిని కలవబోతున్న ఐదు సంకేతాలు. హాయ్ అందరికీ. మీరు నిజమైన మిత్రుడిని గుర్తించడం ఎంత ముఖ్యమో తెలుసుకోవాలని అనుకుంటున్నారు. నిజమైన మిత్రుడు మన జీవితంలో విశేషమైన పాత్ర పోషిస్తాడు. మన కోసం ఎల్లప్పుడూ ఉండే వ్యక్తిని గుర్తించడం చాలా అవసరం. మన జీవితంలో నిజమైన, నమ్మకమైన మిత్రుణ్ణి గుర్తించడం చాలా ముఖ్యమని మీరు అందరూ అంగీకరిస్తారు. అలాంటి వ్యక్తి ఎల్లప్పుడూ మన పక్షాన ఉంటాడు. అందువల్ల మనం అలాంటి మిత్రుణ్ణి ఎలా గుర్తించాలో తెలుసుకోవడం ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. నిజమైన మిత్రుడు ఎల్లప్పుడూ నిజాయితీగా ఉంటాడు. అతను మనతో నిజాయితీగా మాట్లాడతాడు. మనకు ఏది సరికాదు అని చెప్పడానికి ఎప్పుడూ వెనుకాడడు. అలా మనం మంచి మార్గంలో నడవగలుగుతాము. మీకు సహాయం అవసరమైనప్పుడు నిజమైన మిత్రుడు ఎల్లప్పుడూ మీకు సహాయం చేస్తాడు. అతను ఎటువంటి పరిస్థితిలోనైనా ఎప్పుడైనా మీ పక్కన ఉంటాడు. మీరు ఎటువంటి కష్టాల్లో ఉన్నా అతను మీకు మద్దతు ఇస్తాడు. నిజమైన మిత్రులను గుర్తించడం మనకు ఎంతో అవసరం. వారు మనకు జీవితంలో ఎన్నో సంతోషాలను తెస్తారు. మనం కూడా వారికి నిజమైన మిత్రులుగా ఉండాలి. వారి ఆనందాన్ని పంచుకోవాలి. ఒక వ్యక్తిని నిజమైన మిత్రుడిగా గుర్తించినప్పుడు మీరు వారికి కృతజ్ఞత తెలియజేయడం ముఖ్యం. వారు మీకు ఎంత ముఖ్యమో చెప్పడం వాళ్లను మరింత ఆనందపరుస్తుంది. ఈ విధంగా మీరు బంధాన్ని బలపరుస్తారు. మీరు కూడా నిజమైన మిత్రుడిగా ఉండటం చాలా అవసరం. నిజాయితీ, నమ్మకం మరియు ప్రోత్సాహంతో మీ మిత్రులకు సహాయం చేయండి. మీరు ఎలా ప్రవర్తిస్తే వారు కూడా అంతే విధంగా ప్రవర్తిస్తారు. ఈ సంకేతాలను గుర్తించడంలో కొన్ని పొరపాట్లు జరుగుతాయి. కొన్నిసార్లు మన మనసులో ఉన్న భావాలకు అనుకూలంగా కాకుండా మనం ఇతరులను అర్థం చేసుకోవడం కష్టంగా ఉంటుంది. ఆ సమయంలో కాస్త సమయం కేటాయించడం మంచిది. నిజమైన మిత్రత్వం మీ జీవితంలో గొప్ప మార్పులు తీసుకురాగలదు. నిజమైన మిత్రులతో మీరు అనుభవించే ఆనందం, మద్దతు మరియు ప్రోత్సాహం మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుస్తుంది. ఈ అనుభవాలు మీ జీవితాన్ని సంతోషంగా మారుస్తాయి. మీ వ్యక్తిగత అనుభవాలను పంచుకోవడం ద్వారా మీరు ఇతరులకు ప్రేరణగా నిలుస్తారు. మీరు ఎలా నిజమైన మిత్రులను గుర్తించారో చెప్పడం వాళ్లకు ఉపయోగకరంగా ఉంటుంది. ఈ విధంగా మీరు మరిన్ని స్నేహబంధాలను నిర్మించవచ్చు. నిజమైన మిత్రత్వం అనేది ఒక వ్యక్తి జీవితంలో ఎంతో కీలకమైనది. అది మనకు మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది, మనకు సహాయం చేస్తుంది మరియు మన జీవితాన్ని సంతోషంగా మార్చుతుంది. నిజమైన మిత్రులను గుర్తించడం అనేది ఒక కళ. మన చుట్టూ ఉన్న వ్యక్తుల ప్రవర్తనను పరిశీలించడం ద్వారా నిజమైన మిత్రులను గుర్తించవచ్చు. వారి ప్రామాణికతను మరియు తోడ్పాటును గమనించాలి. నిజమైన మిత్రుణ్ణి గుర్తించినప్పుడు మన హృదయాన్ని తెరచి వారితో అనుబంధం పెంచుకోవాలి.
వారి ప్రాముఖ్యతను స్మరించుకోవడం ద్వారా మనం కూడా వారికి నిజమైన మిత్రులుగా ఉండవచ్చు. మిగతా వారికి నిజమైన మిత్రులుగా ఉండడం చాలా ముఖ్యమైనది. మనము నిజాయితీగా ఉండి వారిని ఎల్లప్పుడూ ప్రోత్సహిస్తూ వారి విజయాలను ఆనందంగా పరిగణించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీ నిజమైన మిత్రులను గుర్తించండి, వారితో అనుబంధం పెంచుకోండి మరియు మీ జీవితాన్ని సంతోషంగా మార్చుకోండి.